రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి. ప్రభు, నీకు ఇదే నా ప్రార్థన. నా హృదయంలో పాతుకుపోయిన బాధల మూలాల్ని పెల్లగించు. వేదనలను, వేడుకలను సున్నితంగా తీసుకునే బలాన్ని ప్రసాదించు. సేవలో నేను చూపే నా ప్రేమను ఫలవంతం చేసుకోగల బలాన్ని ప్రసాదించు. నిర్భాగ్యులను నిరాదరించని, అవమానించే భాగ్యవంతులకు సాగిలపడని బలాన్ని ప్రసాదించు. దైనందిన ఆటంకాలకు లెక్క చేయక ఉన్నతంగా ఆలోచించేందుకు బలాన్ని ప్రసాదించు. నీ సంకల్పానికి, నీ ఆదేశాలకు నన్ను నేను సమర్పించుకునే బలాన్ని ప్రసాదించు. ఠాగూర్ గీతాంజలి. అనువాదం ఉదయ కుమార్ ఆలజంగి.